పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.
ఉన్న పదవి ఊడి లేని పదవి కోసం పాకులాడి మోపిదేవి ఉన్న పదవికి రాజీనామా చేసి లేని పదవి కోసం ఎదురుచూడడం తప్పదా? ఆయన ఎమ్మెల్సీగా ఎన్నిక కావాలనేనా? వైసీపీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్న మోపిదేవి వెంకటరమణ తన పదవికి రాజీనామా చేశారు. రాజ్యసభకు రాజీనామా చేసి ఆయన ఎమ్మెల్సీగా ఎన్నిక కావాలని భావించారు. కానీ కొన్నాళ్ల నుంచి ఆయన పదవి కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇటీవలే 5 ఎమ్మెల్సీ పోస్టులు భర్తీ అయినా అందులో మోపిదేవి పేరు కనిపించలేదు. 3 టీడీపీ, జనసేన, బీజేపీ చెరొక స్థానం తీసుకున్నా మోపిదేవి వెంకటరమణకు మాత్రం ఛాన్స్ రాలేదు. అయితే 5 ఎమ్మెల్సీలు తన రాజీనామాలను శాసనమండలి చైర్మన్కు అప్పగించారని, అవి ఆమోదం పొందితే 5 ఎమ్మెల్సీ పోస్టులు ఖాళీ అవుతాయి. అందులో ఒకటి మోపిదేవి వెంకటరమణకు వస్తుందని అనుకుంటున్నా టీడీపీలో మాత్రం పెద్ద ఎత్తున పోటీ ఉండడం ఆయన అనుచరుల్లో ఆందోళన కలిగిస్తుంది. మోపిదేవి వెంకటరమణకు గత ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం దక్కలేదు. 2019 ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఇచ్చినా ఆయన గెలుపు సాధించకపోతే ఎమ్మెల్సీని చేసి జగన్ మంత్రివర్గంలో తీసుకున్నారు. మోపిదేవి వెంకటరమణ సుదీర్ఘకాలం జగన్ వెంటే నడిచారు. వైసీపీలో నమ్మకమైన నేతగా కొనసాగారు. అయితే 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనమండలిని రద్దు చేస్తూ ప్రతిపాదన చేయడంతో మోపిదేవి వెంకటరమణతో పాటు పిల్లి సుభాష్ చంద్రబోస్లకు కూడా మంత్రి పదవుల నుంచి తప్పించి జగన్ వారిద్దరికీ రాజ్యసభ పదవి ఇచ్చారు. 2024 ఎన్నికల్లో ఆయనకు రేపల్లె టికెట్ ఇవ్వకపోవడంతో అప్పటి నుంచి అసంతృప్తిలో ఉన్నారు. మోపిదేవి వెంకటరమణ గతంలో మంత్రిగా చేసినప్పటి నుంచి క్లాస్ నాయకుడిగా మారి క్షేత్రస్థాయిలో ప్రజలను పట్టించుకోలేదన్న విమర్శలు గట్టిగానే వినిపించాయి. టీడీపీలో చేరిన ఆయనకు రేపల్లి నియోజకవర్గంలో పట్టు నిలుపుకోవడం అంత సాధ్యం కాదు. ఎందుకంటే అక్కడ బలమైన అనగాని సత్యప్రసాద్ ఉన్నారు. ఆయన చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో అనగాని రెవెన్యూ శాఖ మంత్రిగా కీలకంగా ఉన్నారు. అనగానే కాదని మోపిదేవిని నమ్మి పార్టీని కానీ టికెట్ను కానీ ఎటువంటి బాధ్యతలు కానీ అప్పగించే పరిస్థితి మాత్రం టీడీపీలో లేదు. కాకుంటే రాజ్యసభ పదవి స్థానానికి రాజీనామా చేసినందుకు ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఇస్తే ఇవ్వవచ్చన్నది పార్టీ నుంచి వినిపిస్తున్న టాక్. మరి మోపిదేవి వెంకటరమణ పార్టీ మారి ఏం సాధించినట్లని ఆయన అనుచరులు గట్టిగానే ప్రశ్నిస్తున్నారు. జగన్ అన్ని పదవులు ఇచ్చినా వదిలి వెళ్లినా మోపిదేవికి టీడీపీలో అంతటి ప్రాధాన్యత దక్కదని తెలిసినా రాంగ్ స్టెప్ వేశారని సొంత సన్నిహితులే వ్యాఖ్యానిస్తున్నారు. మోపిదేవి తన పదవిని త్యాగం చేసినందుకు టీడీపీ నాయకత్వం తమ నేతకు పదవి ఇవ్వాలని కోరుతున్నారు. త్వరలో ఖాళీ అవుతున్న ఎమ్మెల్సీ స్థానాల్లో మోపిదేవి పేరును పరిశీలించి ఖరారు చేయాలని ఇప్పటికే ఆయన అనుచరులు కొందరు పార్టీ పెద్దలకు విజ్ఞప్తి చేసినట్లు సమాచారం. మొత్తం మీద మోపిదేవి ఉన్న పదవికి రాజీనామా చేసి లేని పదవి కోసం ఎదురు చూడడం తప్ప ఆయన చేయగలిగింది ఏమీ లేదు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.